ఆ.
నేను హ్యాండిక్యాప్.
హ్యాండిక్యాప్.
ఇక చూడండి అయ్యా, నా చేతి చూడండి, నిన్ను పింఛను పెట్టిన రేవంత్ రెడ్డిలా నాకు పింఛను వస్తలేదు భగవంతా. ఇక
ఎన్ని రోజులు అవుతుంది?
ఐదు నెలలు అవుతుంది నాకు వస్తలేదు.
ఐదు నెలలు అవుతుంది.
ఆయన హ్యాండిక్యాప్, నాకు వస్తలేదు. ఎవరికని చెప్పాలి?
ఎంత ఎంత ఎ- ఎన్ని రోజులైంది అప్లై చేసుకోండి మీరు?
మేము అప్లికేషన్ చేసి కరోనా ముంగడ అప్లికేషన్ చేసినాం. ఆయన నేను ఇద్దరం. ఏమంటారు, ఈ ఐదు వేలు పదివేలు అంటారు.
లంచం అడుగుతున్నారు.
లంచం గవర్నమెంట్ ఏది రేవంత్ రెడ్డి ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అడుగుతుర్రు. ఇప్పుడు మేము ఇప్పుడు మేము బతుకుదేరు మాకు ఏం లేదమ్మా, మా చేయి బాగాలేదు, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అట్లా అని మేము అడుగుతున్నాం. ఆయన హ్యాండిక్యాప్, నేను హ్యాండిక్యాప్, ఇద్దరమే హ్యాండిక్యాప్ వాళ్ళం.
అడుగుతున్నారా మళ్ళీ పోయి?
ఏడా పోయి అడిగితే ఏమంటారు అంటే ఇయ్యం మేము మేము ఇయ్యం ఇయ్యము. వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఇయ్యం ఇయ్యం ఎవరి
ఎందుకని అడగలేరా? ఎందుకు ఇయ్యరని అడగలేరా?
ఆ గవర్నమెంట్కి వెళ్ళి వస్తున్నాయి, మేము ఇయ్యం. వాళ్ళు ఏమంటున్నారు అంటే మేము ఇయ్యం, ఎవరు చెప్పుడు చెప్పుకపో అంటారు వాళ్ళు. అది మేము మున్సిపాలిటీలో ఉప్పు ఇది ఇక్కడ మల్కాజ్గిరి మండలం ఈయనే ఉంటాం, వినాయక నగర్లో ఉంటాం మేము, ఈయనే ఉంటాం.
ఓకే.
ఉన్న అలా ఏమంటారు అంటే మేము ఇయ్యం. వాళ్ళు మేము ఎన్నిసార్లు అప్లికేషన్ పెట్టాలి, వాళ్ళు ఏమంటారు అంటే మేము ఇయ్యం అలా అంటారు. ఏం చేయాలి అట్లా బస్ అంతే. కానీ ఒక్క మాట, ఈ దొంగల జమానా, రాజకీయంలో జమానా ఎన్ని రోజులు పనిచేయవు. భగవంత పక్కన జమానా భగవంతుడు ఉన్నాడు ఉన్నాడు ఆ పిచ్చోడు కాదు, పిచ్చోడు
ఎందుకు కాంగ్రెస్ ఎక్కువ రోజులు ఉండదంటారా?
ఉంటుందా అమ్మా? ఉంటుందా?
మీకు తెలవాలి, మీకేమనిపిస్తుంది? ఉంటుంది అనుకుంటుందా, పోతుంది అనుకుంటున్నారా?
మా ఒక్కటి ఒక మాట, భగవంత ఎవరున్నా లేకున్నా కానీ ఇంత ముందుకు పింఛను వచ్చేది, ఇప్పుడు వస్తలేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక పింఛను వస్తలేదు. ఎవరికైనా చెప్పుకోవాలి, ఎవరికైనా మాట్లాడాలి. అందరు అధికారాలు తీసుకుంటారు, అందరూ మాట్లాడుతారు. ఎవరు ఏమంటారు అంటే ఈ ఓ ఐదు వేలు రెండు వేలు అని అంటారు. మళ్ళీ ఏం చేయాలి?
ఇంత ఇంతకుముందు అట్లా లంచం అడిగినారా?
ఎవరు అడగలే, ఎవ్వరు అడగలే, ఎవ్వరు అడగలేరు, ఎవ్వరు అడగలే, ఇంతమందికి అడగలే. ఇప్పుడే ఈ ప్రభుత్వం వచ్చిన కంచెలే అడుగుతున్నారు.
ఈ ప్రభుత్వం అంటే ప్రభుత్వం పేరు ఉంటుంది కదా.
ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే, కాంగ్రెస్ ప్రభుత్వం అడుగుతున్నది కాబట్టి వాళ్ళు రాకుంటే మంచిగా ఉన్నది. కొద్ది చెప్తున్నా
ఓకే ఓకే సరే అంకుల్.
నిజంగా అమ్మా. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే లంచాలకు మరిగిర్రు. కొద్ది చెప్తున్నా, లంచాలు మరిగిర్రు, వాళ్ళకు లంచాలు మరిగిర్రు. వాళ్ళకి ఏమున్నాయి? ఓటుకు నోటు, ఓటుకు నోటు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇక ఏం మాట్లాడతాం మనం? ఏం మాట్లాడలే బస్ అని.